Hi friends, good morning, welcome to L K channel అండి. చూస్తే పిల్లలు అయితే భలే యాక్టివ్గా ఉన్నాయి. సరిగ్గా అయితే బాగానే వచ్చింది ఈరోజు కూడా. చూడండి, అన్నీ ఒక మూడు నెలల పిల్లలు అండి ఇవి. Three or four months kids అనమాట ఇవి మొత్తం చూస్తే. Hi friends, good morning, welcome to L K channel. నా పేరు వచ్చి ఎల్కే సీను అండి. ఈరోజు మనం pileru ఆదివారం మార్కెట్లో అయితే ఉన్నాము. ఫిబ్రవరి నెల రెండు వేల ఇరవై నాలుగు తొమ్మిదో తేదీ, సారీ రెండు వేల ఇరవై ఐదు తొమ్మిదో తేదీ అనమాట. ఈరోజు ఫిబ్రవరి నెలలో అయితే మనం మార్కెట్లో అయితే ఉన్నాము. ఈ మార్కెట్లో ఇంతకుముందు టాప్ క్వాలిటీ పొటేలు చూసాం. ఈ వీడియోలో చిన్నపిల్లలు మూడు నెలలు, నాలుగు నెలలు, ఐదు నెలలు అంతా ఒక ఎనిమిది నెలల లోపల పిల్లల వరకు చూద్దాము. ఇవైతే మేపుకోవడానికి చాలా రైతులు ఇంట్రెస్ట్ ఎక్కువ చూపిస్తే పిల్లలు ఏవి అంటే ఒక ఒక నాలుగైదు నెలల పిల్లలు, ఆరు నెలల పిల్లలు అనమాట. ఇవైతే మేపుకొని సాకుకొని అమ్మడానికి, రిటైల్ చేయడానికి అయితే మంచి కరెక్ట్ ఏజ్లో ఉండే పిల్లలు అనమాట. సో వీడియోలో మనం అయితే పోదాము. సో ఎందుకంటే కొంచెం ఇంపార్టెంట్ విషయం ఏమంటే, మన వీడియోలో చాలామంది అయితే రైతులు నేరుగా డైరెక్ట్గా అడుగుతాం అనమాట. వాళ్ళ ఫోన్ నెంబర్ కానీ, వాళ్ళ డీటెయిల్స్ కానీ, వాళ్ళ రేట్లు ఏం చెప్తున్నారని వాళ్ళ దగ్గర మాట్లాడేస్తాం. నేను కూడా అడిగేసి కావాలంటే వీడియో చే చేసి నేనే చెప్పేయచ్చు. సో నేను చెప్పడం కరెక్ట్ కాదు, వాళ్ళ నోటితోనే చెప్తాము. కొంతమంది ఫేక్ రేట్లు అంటూ ఉంటారు, అవన్నీ ఫేక్ రేట్లు కాదండి, అన్నీ కరెక్ట్గా ఒరిజినల్ రేట్లు. వాళ్ళు ఏం చెప్తారో అవి మాత్రం చూపిస్తాను. ఇంకోటి ఏమంటే వీడియో మీకు నచ్చితే, మీకు బాగుంది ఇన్ఫర్మేషన్ ఉందంటేనే సపోర్ట్ చేయొచ్చు, లేదంటే ఖచ్చితంగా చేయాలని ఏం లేదు. సో ఫేస్బుక్లో ఎక్కువ మంది చాలామంది ఫోన్ నెంబర్లు అడుగుతూ ఉంటారు. ఫోన్ నెంబర్లో నా ఫోన్ నెంబర్ అయితే నా పర్సనల్ నెంబర్ అనేది, నా నెంబర్ అయితే ఒక నెంబర్ సిమ్ తీసుకొని ఒక ఫోన్ తీసుకొని నెంబర్ అయితే ఖచ్చితంగా మెన్షన్ చేస్తాను. కొంచెం టైం పడుతుంది. ఇంకోటి ఏమంటే వ్యాపారస్తుల దగ్గర కానీ, కంటిన్యూగా చేసేవాళ్ళు రైతుల దగ్గర కానీ వాళ్ళ నెంబర్లు మాత్రమే ఇస్తాను. ఎవరంటే వాళ్ళు ఇస్తే కరెక్ట్ కాదు కాబట్టి కంటిన్యూగా ఎవరైతే వ్యాపారం చేస్తారో వాళ్ళ నెంబర్లు అయితే ఇస్తాను. మీరు అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను. సో ఇప్పుడైతే మార్కెట్లోకి చిన్నపిల్లలు అయితే చాలా అయితే సరుకు వచ్చిందండి, మంచి సరుకు అయితే వచ్చింది. కొన్ని అయితే అమ్మేసినారు, కొన్ని అయితే ఉన్నాయి. చూస్తే ఇక్కడ స్టార్ట్ అయితే చిన్నపిల్లలు మొత్తం ఇక్కడ నుంచి అయితే కూడా లోపలికి ఈ జనాలు కనిపించే ఆ లాస్ట్ లారీ వరకు అయితే కూడా అన్ని చిన్నపిల్లలు అయితే ఉంటాయండి. ఇక్కడ చూస్తే అంతా మూడు నెలల నుంచి స్టార్ట్ అయితే రెండు మూడు నెలలు స్టార్ట్ అయితే సంవత్సరం లోపల పిల్లలు అయితే ఉన్నాయన్నమాట. సో ఇప్పుడైతే అన్నీ మనం ఒక నాలుగు బ్యాచ్లు మీకు క్లియర్గా చూపిస్తే అర్థమైపోతుంది. నాలుగు బ్యాచ్లు చిన్నపిల్లలు, నాలుగు బ్యాచ్లు ఒక ఒక ఏజ్ పిల్లలు అనమాట. ఒక ఆరు నెలలు ఏడు నెలల పిల్లలు, నాలుగు బ్యాచ్లు మూడు నెలల పిల్లలు, ఆ విధంగా చూపిస్తే మీకు అర్థమైపోతుంది. సో ఇప్పుడైతే మనం స్టార్ట్ చేద్దాము. రెండు మూడు నెలల పిల్లల కానించి అయితే స్టార్ట్ చేద్దాం అనమాట. చూస్తే చూడొచ్చు, ఇక్కడైతే చిన్నపిల్లలు అయితే ఉన్నాయి. ఇవంతా ఒక మూడు నెలల పిల్లలు అనమాట. ఇవైతే వ్యాపారం అయితే జరుగుతున్నాయి. ఇవన్నీ కూడా వ్యాపారం మీద అయితే ఉన్నాయండి. ఇవి ఇవి అంతా కూడా ఇవి కూడా అంతా guduru పిల్లలకు వస్తాయి. ఇక్కడ ఫస్ట్ స్టార్టింగ్లో ఇక్కడైతే పొటేల మార్కెట్ అనమాట. ఇవైతే guduru పిల్లలు, అవి పెద్ద పొటేలు లేకపోతే ఇక్కడ నుంచి అయితే చిన్నపిల్లల మార్కెట్కి వస్తుంది. ఇక్కడైతే వ్యాపారం అయితే అవుతాయి, చూద్దాం.
ఏం రేటుకైనా?
పదమూడు వేలు.
హాయ్, బాగున్నావా? గోళ్ళ సీనునా? ఎన్ని ఎంతకైనాయి ఈ జతలోటియేనా?
పదమూడు వేలు. అవి వేరే.
ఇవి వేరు కదా, ఇవి కొంచెం పెద్ద యూనిట్ ఉన్నాయా. థర్టీన్ థౌసండ్కి అయితే అయినాయట ఫ్రెండ్స్, చూడొచ్చు. పదమూడు వేల రూపాయలకి అయితే అయిపోయినాయట ఆ బ్యాచ్లో. ఫస్ట్ మనం అయితే సోల్డ్ అయితే అయిపోయినాడు. మీకు బాగున్నా బ్రో, బాగున్నావా? ఇవైతే వ్యాపారం అయితే అయిపోయినాయంట, పదమూడు వేలతో అయిపోయినాయట. చూద్దాం, ఇవైతే ఇంకా చిన్న పిల్లలు కొంచెం చిన్నవి, దాంట్లో కంటే కొంచెం చిన్నవి. ఇవేం చెప్తాను నా జత?
పదమూడు వేలు చెప్తాను.
నాది Lkschanal, LKS యూట్యూబ్లో
LK LKS. వస్తాను ఆడకరా.
కలిగిరికి వస్తా అంటే నేను రాలేదు, పని ఉండి నిన్న రాలేకపోతే. ఎన్ని కొన్నారు? నువ్వేనా కొనిండిదా? రెండు పిల్లలు కొన్నారు. ఓకే, ఇవే ఏం చెప్పారు నువ్వే?
అవి పదమూడు వేలు చెప్తాను.
పదమూడు వేలు చెప్పావు. ఏ తెగిపోయినాయి దీంట్లో ఏమన్నా? ఏం రేటు తెగినాయి?
అయ్యే దిగలా.
ఏం దిగలా.
ఎడతో పదకొండు వేలు, పదకొండు
పదకొండు వేలు అట్లా అడుగుతున్నారు
పదకొండు వేలు, పదకొండున్నర వెయ్యి, ఇడి ఇడిగా అవుతాయి. పన్నెండు వేలు ఈ పిల్లలు బట్టి రేటు పన్నెండు వేలతో జత.
పిల్లల్ని బట్టి. ఫ్రెండ్స్ చూస్తే ఇవైతే చెప్పడం పదమూడు వేలు అయితే ఉందండి. థర్టీన్ థౌజండ్ అయితే చెప్తున్నాడు. ఇంకా అడగడం వచ్చి పదకొండు వేల ఐదు వందలు, పదకొండు వేలకు ఆ విధంగా అడుగుతానంట. లెవెన్ ఆస్కింగ్ ప్రైస్ వచ్చి eleven thousand, eleven thousand five hundred అయితే ఆ విధంగా అయితే ఉంది ఈ బ్యాచ్లో. ఇవి అవి కొంచెం పెద్ద పిల్లలు కాబట్టి అవి అయితే వ్యాపారం పదమూడు వేలకి అయితే దిగిపోయినాయట.
మన పిల్లలది
ఇవి ఇవి అయితే పదకొండు పిల్లలు. ఏవే ఏ బండ్లో ఉన్నాయా?
బండిలో బండిలో లాస్ట్ మన బండే, ఊళ్ళో బండిలే.
ఆ వారం ఉండే బండా?
వారం వచ్చేది, హైలైట్ అమ్మేది. చెప్పు
నువ్వు చెప్పాలా, నువ్వు చెప్పాలా, నేను నేను వీడియో తీస్తా ఇటుకురా.
నువ్వు వీడియోది.
ఫ్రెండ్స్ పద్మావల్లిపురం అన్న ఈయన ఈయనైతే మీకు చాలా మంది తెలుసు. ఆ ముసుగు నువ్వు. అదే అయితే అన్న నెంబర్ అయితే ఇచ్చినాము. tirupati అడ్రస్ ఏడా? మన అడ్రస్ వచ్చి పద్మావల్లిపురం tirupati.
పద్మావళిపురం.
లైవ్ వెయిట్ కూడా ఇస్తాను. ఇవైతే ఇప్పుడు ఎన్ని అమ్మినావు దీంట్లో?
ఇవి ముప్పై అమ్మినా ఒకరికే.
ముప్పై ఒకరికే అమ్మేసినావు. అన్నీ ఎన్ని నెలలు పిల్ల?
ఇవి మూడు నెలలు నాలుగు నెలలు.
మూడు నెలలు నాలుగు నెలలు ఉన్నాయి రెండు కలిపే. జత ఏం రేటు అమ్మినావా?
పదకొండున్నర వెయ్యి కరెక్ట్గానే.
పదకొండున్నర వెయ్యి. కరెక్ట్గా చెప్పు అమ్మిండి రేటు. ఫ్రెండ్స్ చూస్తే పదకొండు వేల ఐదు వందలతో వ్యాపారం అయితే అయిపోయింది అక్కడ చూడొచ్చు. ఇవన్నీ మూడు నెలలు నాలుగు నెలల పిల్లలు అండి ఇవి.
ఇంక నాలుగు పిల్లలు ఉన్నాయి,
ఇవన్నీ అయిపోయినాయి చూడొచ్చు. మూడు లేదా నాలుగు నెలల పిల్లలు. ఇంకెన్ని పిల్లలు ఉన్నాయా?
ఇంక నాలుగు ఉన్నాయి
ఇంకా నాలుగు కూడా అంతే. ముప్పై నాలుగు తీస్తే ముప్పై అమ్మేసావు.
అంతే.
ఆ నాలుగే ఉంది మళ్ళీ అది వేసేసిదే వద్దు, ఎక్కువ అయిపోయిందనా డబ్బు వాళ్ళ బడ్జెట్ కట్టే.
అయ్యో వాళ్ళు కొద్దిగా వేసినారు, డబ్బు లేదు.
లైవ్ వెయిట్ ఏమేమి ఇస్తావు, ఎంత రేటుకి ఇస్తున్నావు?
పొట్టేళ్ళు అయితే పెద్ద కటింగ్ పిల్లలు అయితే నాలుగు ముప్పై, మేక మోతలు అయితే నాలుగు అరవై.
నాలుగు ముప్పై, నాలుగు అరవై, నాలుగు యాభై అంటే మళ్ళీ పది రూపాయలు పెరిగిందా?
ఇప్పుడు పండగకి అన్నీ ఆటలు అయిపోయినాయి, ఇప్పుడు ఆటలు లేవు కదా, డిమాండ్ కదా.
అన్నీ ఆటలు అయిపోయినాయి. డిమాండ్ వచ్చేవాడికి రేటు పెరుగుతుంది అనమాట. ఫ్రెండ్స్ చూస్తే లైవ్ వెయిట్ తీస్తారంట అన్నోళ్ళు. tirupati పద్మావల్లిపురము. పొటేళ్ళు వచ్చి నాలుగు ముప్పైతో ఇస్తాడు. అంటే ఒక ఆరు నెలలు కాడి నుంచి కదా ఇచ్చేదే.
అవి పదహైదు కేజీలు కాడ
పొటేళ్ళు ఎన్ని నెలలు?
పదహై పదహైదు కేజీలు కండి లైవ్ ముప్పై వస్తుంది.
లైవ్ ముప్పై కేజీలు వస్తుంది.
పదహైదు కిలోలు మటన్ పడితే అప్పుడు ఇస్తావు లైవ్, అందుకంటే చిన్నపిల్లలు అయితే ఏవో.
చిన్నవి
ఫ్రెండ్స్ పొటేన్లు అయితే నాలుగు ముప్పై అయితే ఇస్తాడంట.
ఈ సైజు అయితే ఐదు యాభై,
ఈ సైజ్ అయితే ఐదు యాభై అంటే చిన్నపిల్లలు. పెద్ద కటింగ్ పర్పస్కి వచ్చేసరికి నాలుగు ముప్పై. మేకపోతులు అయితే నాలుగు అరవై.
నాలుగు అరవై.
మీ ఫోన్ నెంబర్ చెప్పండి.
Nine double five zero six seven double five nine eight.
Nine double five zero six seven double five nine eight. Friends అన్న నెంబర్ అయితే ఇచ్చినాడు. పద్మావల్లిపురం tirupati అనమాట. చాలామంది అడుగుతుండ్రు నెంబరు. సో నెంబర్ అయితే ఇచ్చినామండి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్గా ఉండేవాళ్ళు డైరెక్ట్గా ఫోన్ చేసి కనుక్కోవచ్చు. చిన్న పిల్లలు ఒక మూడు నెలలు నాలుగు పిల్లలు నాలుగు నెలల పిల్లలు అయితే ఎక్కువ రేటు చెప్తున్నారు లైవ్ వెయిట్. మామూలుగా అయితే కటింగ్ పర్పస్లో ఉండేది నాలుగు ముప్పై ఎట్లయితే చెప్తాను అనమాట. ఆయన
పది పిల్లలు అరవై.
ఎన్ని తెచ్చావునా? అరవై పిల్లలు. మీ ఫోన్ నెంబర్ చెప్పండి.
Eight seven nine zero eight seven nine zero five nine zero one two seven.
Nine seven nine zero eight seven nine zero five nine zero one two seven. Address అన్నా?
Tirupati
Tirupati ఏ ఏరియా?
రామచంద్రపురం మండలం.
రామచంద్రాపురం. లైవ్ వెయిట్ కూడా ఇస్తారా?
ఇస్తాం.
ఏం రేటుతో ఇస్తాను? పొట్టేలు ఏం రేట్ ఇస్తాం? మేకపోతే ఏమి ఇస్తాను?
నాలుగు వందల యాభై, ఐదు వందలు.
నాలుగు వందల యాభై. ఏది నాలుగు వందల యాభై?
పెద్దవి.
పెద్ద పొటేన్లా మేకపోతులా?
హోటళ్ళు అయినా మేకపోతలైనా ఏమైనా సరే.
పొటేన్లు మేకపోతులు కానీ ఏవైనా నాలుగు వందల యాభై. ఐదు వందలు ఏది?
చిన్నపిల్లలు పెద్దవి
చిన్నపిల్లలు అయితే ఐదు వందలు. మేకపోతులు అయితే కటింగ్ పర్పస్లో ఒక పదిహేను ఇరవై కిలోలు పడేటి కాడి నుంచి అయితే నాలుగు వందల యాభై.
నాలుగు వందల.
ఫ్రెండ్స్ చూస్తే అన్న నెంబర్ అయితే వీడియోలో ఇస్తాను, మీకు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే ఫోన్ చేయొచ్చు. tirupati రామచంద్రపురం అనమాట. ఈ పిల్లలు ఏం చెప్పారు నా బ్యాచ్? ఇవేం చెప్తారు జత? పదమూడున్నర. ఎంత? మూడు నెలలు ఉందా? ఫ్రెండ్స్ చూస్తే థర్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అయితే చెప్తానండి. ఇవి చెప్పడం వ్యాపారం అయితే ఉంటుంది. పదమూడు వేల ఐదు వందలు అయితే చెప్తున్నాడు ఈ బ్యాచ్లో. అంతా ఒక మూడు నెలలు మూడున్నర నెలలు ఆ విధంగా ఉంటాయి ఉంటాయండి ఇవి. మూడు మూడున్నర నెల అంతే కదా, మూడు మూడు మన మూడున్నర నెలలు ఉంటాయి. ఇవంతా మీయే కదా ఫ్రెండ్స్. చూస్తే ఇవి కూడా అంతే సేమ్ అంతే. ఇవి కూడా మూడు మూడున్నర నెల ఆ విధంగా అయితే ఉందండి. ఇవి ఇవైతే లైవ్ వెయిట్ మాట్లాడుకుంటే మనము లైవ్ వెయిట్ వచ్చేసి ఒక పదకొండు పన్నెండు కిలో ఆ విధంగా వస్తాయి లైవ్ వెయిట్, అంతకంటే ఎక్కువ ఏం రావు. సో ఇవన్నమాట థర్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అయితే చెప్తున్నాడు. ఇంకైతే నెక్స్ట్ అయితే చూద్దాం. ఎడంగా ఒక బ్యాచ్ అయితే ఉన్నాయి, చూద్దాం. ఈ బ్యాచ్ కూడా అంతే సేమ్ అండి. ఈ బ్యాచ్ మనం చూసాక పదమూడు పదమూడు అన్నర చెప్తారు. ఈ బ్యాచ్లో చూద్దాం ఏం చెప్తారు. హాయ్, ఎన్ని తెచ్చావా?
బాయ్ డెబ్బై మూడు ఉన్నాయి.
డెబ్బై మూడు తెచ్చావు, చాలా తెచ్చావు ఈసారి. ఎన్న అమ్మయావు ఏమన్నా?
నిన్న ఒక యాభై అమ్మిన.
నిన్న యాభై అమ్మినావు. ఈరోజు ఏమన్నా అమ్మేవాడా?
ఇలా ఇప్పుడే తీస్తాం.
ఇప్పుడే వచ్చినావు. ఎంత? మూడు నెలలు ఉందా, నాలుగు నెలలు ఉందా, ఐదు నెలలు ఉందా?
ఐదు నెలలు.
ఏం ఇస్తున్నావు జత?
ఈ పదిహేడున్నర పదహారు అట్ట పిల్లలు బట్టి.
పదహారు వేలు.
కట్ట మీద అయితే పద్నాలుగు వేలు కడుతున్నారు, అడుగుతున్నారు కట్టముందా.
పద్నాలుగు వేలకి కట్ట మీద అయితే
నేను పదహారు ఉండ.
పదహారున్నర చెప్తాను. ఓకే ఫ్రెండ్స్, చూస్తే ఇవైతే ఒక ఐదు నెలల పిల్లలు, ఐదున్నర నెలలు ఆ విధంగా అయితే ఉందండి. కొమ్ములు ఇదే, ఈ కొమ్ము వచ్చిందంటే ఒక ఐదు ఆరు నెలలు ఆ పిల్లలు అనమాట. ఈ బ్యాచ్లో ఒక పదహారు వేలు పదహారున్నర వెయ్యి అటు చెప్తున్నాడు. పద్నాలుగు పద్నాలుగున్నరగా అడుగుతున్నారంట. ఫోర్టీన్ థౌసండ్కి అయితే ఆస్కింగ్ ప్రైస్ అంట. చూడొచ్చు, వ్యాపారం అయితే ఉంది. పదహారున్నర ఆ విధంగా సిక్స్టీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అయితే చెప్తున్నాడు. పదహారు పదహారు అయితే ఐనూరు రూపాయలు అయితే చెప్తున్నాడు అనమాట. పద్నాలుగు ఐదు వేలకి అయితే అడుగుతున్నారు, ఫోర్టీన్ థౌసండ్కి అయితే అడుగుతున్నారు అనమాట. చూడొచ్చు, ఇవైతే చిన్నపిల్లలు. ఇవే కదా మిగిలిండిదా?
ఇవే
ఏమి ఇవేం చెప్తున్నావా?
పదకొండు నాలుగు కలిసి ఇరవై ఒకటిన్నర చెప్తున్నా, ఇరవై ఒకటి ఇచ్చేస్తా.
నాలుగు కలిపి ఇరవై మూడు ఇరవై ఒకటిన్నర జత మీద అయితే పదకొండు వేలు అటు చెప్తాను. ఇరవై ఒకటికి ఇచ్చేస్తావు నాలుగు. ఫ్రెండ్స్ చూస్తే ట్వంటీ వన్ థౌసండ్ అయితే చెప్తున్నాను నాలుగు పిల్లలు కూడా. అదేలే, అప్పుడు పదిన్నర వెయ్యి పడతాయి అప్పుడు ఇరవై ఒకటి అంటే జత మీద. ఫ్రెండ్స్ చూస్తే పదివేల ఐదు వందలకి అయితే చెప్తున్నాడు. వ్యాపారం అయితే ఉంటుంది దాంట్లో కూడా ఒక ఐదు వందలు ఇటు అటు. ఫోన్ నెంబర్ ఇచ్చినాలే, ఫోన్ ఫోన్ నెంబర్ ఇచ్చే ఫోన్ నెంబర్ ఖచ్చితంగా తీసుకుంటా అయింది. <laughs> ఓకే, అదే అనమాట. నెక్స్ట్ అయితే మనము ఇక్కడ వరకు అయితే guduru పిల్లలు అయితే చూసామండి. ఇక్కడ నుంచి అయితే మనం నాటు పిల్లలు, లోకల్ పిల్లలు అయితే చూద్దాం. నాటు పిల్లలకు లోకల్ పిల్లలు తేడా ఏమి లేదండి. guduru పిల్లలు అంటే కొంచెం దూరం నుంచి ఇక్కడ వస్తాయి. నాటు పిల్లలు లోకల్ పిల్లలు అంటే మా ఇక్కడ మన ఏరియా ఎక్కడైతే ఉంటాయో అక్కడే పుట్టి అక్కడే పెరిగి ఉంటాయి అనమాట. ఇక్కడ వాతావరణానికి బాగా అలవాటు పడి ఉంటాయి. అవైతే బయట పిల్లలు guduru పిల్లలు అంటే కొంచెం ఏరియా మారుతుంది కాబట్టి కొంచెం అలవాటు పడడానికి కొంచెం టైం పడుతుంది, అంతే, పెద్ద తేడా ఏమి ఉండదు. ఇక్కడైతే మనమైతే మన ఇక్కడ నుంచి అయితే లోకల్ పిల్లల మార్కెట్ అయితే మొదలవుతుంది. ఇవైతే ఏం కనుక అన్నా ఏం చెప్పాను అన్నా? పద్నాలుగు పద్నాలుగు వేల పద్నాలుగు అన్నారా? పద్నాలుగు అన్నారా? ఎంత వయసు పిల్లలు ఇవా? మూడు నెలలు. ఫ్రెండ్స్ చూస్తే పద్నాలుగు వేల ఐదు వందలు అయితే చెప్తున్నాడు, చెప్పడం వ్యాపారం అయితే ఉంటుంది. ఫోర్టీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అయితే చెప్తున్నాడండి. ఇవంతా ఒక అన్నా ఐదు నెలలు ఉంది, ఆరు నెలలు ఉందేనా? మూడు నెలలు. కొమ్ము మలిచిందే ఇది కొంచెం, ఇది ఒకటే కొంచెం ఎక్కువ ఉన్నట్టు ఉండదు అయితే. చూస్తే ఫ్రెండ్స్ ఒక మూడు నెలలు చిన్నపిల్లలు ఉన్నాయి, అదైతే కొంచెం ఒక ఐదు నెలలు ఆరు నెలలు ఆ విధంగా కూడా ఉంది. పద్నాలుగు పద్నాలుగున్నర ఆ విధంగా చెప్తున్నాడు. Fourteen fourteen thousand five hundred అయితే చెప్తున్నాడు. వ్యాపారం అయితే ఉంటుంది అనమాట. ఇవి మన లోకల్ పిల్లలకి అయితే వస్తాయండి ఈ బ్యాచ్లో. సో నెక్స్ట్ అయితే చూద్దాము. ఇవి కూడా అంతా చూస్తే ఇవంతా కూడా మన ఇక్కడ సైడ్ కొంచెం ఒక యాభై కిలోమీటర్ లోపల సరౌండింగ్లో పిల్లలు అనమాట ఇవంతా కూడా. నా ఏం చెప్పావన్నా? ఏం చెప్తున్నావునా? పద్నాలుగున్నర. అంతా నాలుగు నెలలు ఉందా? నాలుగు నెలలు పిల్ల కదా, మూడు నెలలు. ఫ్రెండ్స్ చూస్తే ఇవి కూడా ఫోర్టీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అయితే చెప్తానండి. పద్నాలుగు వేల ఐదు వందలు అయితే చెప్తున్నాడు, చెప్పడం వ్యాపారం అయితే ఉంది. ఇది కూడా పద్నాలుగు వేల ఐదు వందలు అయితే చెప్పినాడు. నువ్వు ఏం చెప్పినావునా?
ఏం చెప్తాను రా? పదకొండున్నర. ఫ్రెండ్స్ చూస్తే లెవెన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అయితే చెప్తున్నాడు. ఇవైతే చూడొచ్చు, పదకొండు వేల ఐదు వందలు అయితే చెప్తున్నాడు. ఇవి వ్యాపారం అయితే ఉంది. ఇవంతా మన కొంచెం బ్రౌన్ వస్తాయి. పదకొండు వేల ఐదు వందలు, లెవెన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అనమాట. ఈ బ్యాచ్లో పదకొండు వేల ఐదు వందలు అయితే చెప్తున్నాడు. ఇవంతా ఓ మూడు నెలల పిల్లలునైనా ఫ్రెండ్స్, మూడు నెలలు నాలుగు నెలలు లైవ్ వెయిట్ మాడుకుంటే ఒక కొన్ని అయితే ఒక పదకొండు పన్నెండు వస్తాయి. అవి అయితే కొంచెం పెద్ద అయితే ఒక పద్నాలుగు కిలోలు ఆ విధంగా వస్తాయి అనమాట. సో చూద్దాం, ఎడైతే కొంచెం దానికంటే కొంచెం పెద్ద సైజు పిల్లలు అయితే ఉన్నాయి. ఏం చెప్పాను జత? పదహైదున్నర. ఎంత? నాలుగు నెలలు ఉందా, ఐదు నెలలు ఉందా? నాలుగు నెలలు పిల్ల, ఐదు నెలలు ఉందా? ఫిఫ్టీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అయితే చెప్తున్నాడండి ఈ బ్యాచ్లో. పదహైదు వేల ఐదు వందలు అయితే చెప్తున్నాడు చెప్పడం. వ్యాపారం అయితే ఉంటుంది. ఒక ఐదు నెలల పిల్లలుగా చెప్తున్నాడండి. లైవ్ వెయిట్ వచ్చేసరికి ఒక పద్నాలుగు పదమూడు ఆ విధంగా వస్తుంది, అంతకంటే ఎక్కువ ఏం రాదు. ఫిఫ్టీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అయితే చెప్తున్నాడు. మొత్తం కూడా లోపల కూడా అంతే. చిన్నపిల్లలు కొంచెం పెద్ద సైజ్ అయితే చూద్దాం మనము. ఏం చెప్తానన్నా జతనా? పదహైదున్నర. ఎన్ని నెలలు పిల్ల? ఐదు నెలలు ఆరు నెలలు. ఫ్రెండ్స్ చూసే ఫిఫ్టీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అయితే చెప్తానండి ఈ బ్యాచ్లో చెప్పడం. ఒక నాలుగు లేదా ఐదు నెలలు అయితే ఉంటాయి. ఏదో ఒకటి రెండు మాత్రం ఒక ఆరు నెలల పిల్ల ఆ విధంగా ఉంది. పదనంజి అయితే ఐనూరు రూపాయలు చెప్తున్నాడు ఈ బ్యాచ్లో. ఫిఫ్టీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అనమాట ఈ బ్యాచ్లో. అయితే నెక్స్ట్ అయితే లోపల పోదాం కాస్త కొంచెం పెద్ద సైజు పిల్లలు అయితే చూద్దాము. అయితే అంతా మొత్తం వ్యాపారం మీద అయితే ఉన్నారండి. చూస్తే కొంచెం ఏజ్డ్ పిల్లలు అయితే చూద్దాము. ఇప్పుడైతే చిన్నపిల్లలు వీటి వరకు అంతా చూసాం కదా, ఇవైతే కొంచెం ఆయన బాగున్నానా? ఇవి కొంచెం సైజు పెద్ద అయితే ఉన్నాయండి. చూద్దాము ఇవైతే ఏం చెప్తారో, ఏ ఎంత వయసు పిల్లలు, ఏం రేటు చెప్తారు అనేసి. మొత్తం పదహైదు పిల్లలు అయితే ఉన్నాయంట. కొంచెం వ్యాపారం అయితే జరుగుతుంది. అన్నా ఎన్ని నెలల పిల్లలు అనేవి? ఒక ఏడు నెలలు ఉందనా? ఏడు నెలలు ఉన్నాయా?
ఉంటాయి, సంవత్సరం ఉంటాయి.
సంవత్సరం ఉంటాయా? సంవత్సరం ఉండవులేనా, ఇంకా చిన్నవి ఉంటాయా? ఏం చెప్తున్నా జత?
సంవత్సరం రాకపోతే ఇంత కొమ్ములు ఉండదు. ఇరవై ఐదు వేలు చెప్పిన.
ఇరవై ఐదు వేల జత. చూస్తే పన్నెండు వేల ఐదు వందలు అయితే చెప్తున్నాడు ఒక్కోటి చెప్పడము. జత మీద వచ్చి ట్వంటీ ఫైవ్ థౌసండ్ అయితే చెప్తున్నాడు అండి చెప్పడం. వ్యాపారం అయితే ఉంది. అంతా వన్ ఇయర్ ఏజ్ గ్రూప్గా చెప్తున్నాడు. వన్ ఇయర్ ఉండకపోవచ్చు, ఒక తొమ్మిది నెలలు పది నెలలు ఆ విధంగా అయితే ఉంటుంది అనమాట. అంతకంటే ఎక్కువ ఉండదు. పన్నెండు వేల ఐదు వందలు ట్వెల్వ్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అయితే చెప్తున్నాడు. జత మీద వచ్చేసరికి ట్వంటీ ఫైవ్ థౌసండ్ అయితే చెప్తున్నాడు అండి. ఇరవై అంజారు రూపాయలు అయితే చెప్తున్నాడు జత మీద. ఒకటి వచ్చి పన్నెండు అయితే ఐనూరు రూపాయలు చెప్తున్నాడు. ఈ బ్యాచ్ చూడొచ్చు, కాస్త కొంచెం ఎక్కువ సైజు అనమాట ఇవి. బాగుండవా? ఏం తెచ్చినావునా? ఏమే ఆండియా? ఏ ఏం చెప్పావా? పదహైదు చెప్తావు. ఎంత వయసు పిల్లలా? నాలుగు నెలల పిల్ల. బాగుండన్నా? ఫ్రెండ్స్ చూసారు కదా, అవైతే ఒక నాలుగు నెలల పిల్లలు పదహైదు పద్నాలుగు ఆ విధంగా అవుతారు అనమాట. ఇవైతే ఇవి కూడా అంతే. ఏం నా అమ్మేనారా? ఉన్నాయా? ఏదోనా
ఓ పిల్లలు అంటే ఏం చేస్తున్నావు?
నా ముప్పై పిల్లలు ఉన్నాయి.
జత ఏం చెప్తాను?
పదమూడు ఎనిమిది చెప్పిన ఆయన.
పదమూడు వేల ఎనిమిది వందలు చెప్తాను. ఎంత వయసు పిల్లలా?
ఎన్ని ఐదు నెలలు పిల్ల.
అన్నీ ఐదు నెలలా? ఫ్రెండ్స్ చూస్తే పదమూడు వేల ఎనిమిది వందలు అయితే చెప్తున్నాడు. హాయ్, పదమూడు వేల ఐదు వందలు ఎనిమిది వందలు థర్టీన్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ అయితే చెప్తానండి. ఇవంతా ఒక మూడు నాలుగు నెలలు, కొన్ని అయితే ఒక ఐదు నెలలు అయితే ఆ విధంగా ఉన్నాయి. థర్టీన్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ అనమాట. పదమూడు అయితే ఎట్టు రూపాయలు చెప్తున్నాడు. ఈ బ్యాచ్లో మొత్తం కూడా ముప్పై పిల్లలు అయితే ఉన్నాయంట. ఎవరునా?
మాది వెంకటగిరి.
వెంకటగిరి. అక్కడి నుంచి వచ్చారా? ఎన్ని పిల్లలు వేసుకొచ్చారా?
మేము నలభై వేలు వేసుకొచ్చాం.
నలభై పిల్లలు వేసుకొచ్చారు. అమ్మేశారు కొన్ని?
పది వేలు.
పది పిల్లలు అమ్మారా? ఎట్లా ఉంది నా మార్కెట్? Pileru market
Pileru market డౌన్గానే ఉందన్నా.
డౌన్గానే ఉందా? మీరు మామూలు guduru పోతా ఉంటారు కదా, ఎట్లుంది అదే?
మా గూడూరు మెయిన్ కదా.
ఈ ఏడకి అయిపోతుంది
ఈ పాటికి అయిపోతాయి.
ఈ ఈ వాటికి అయితే అయిపోయింటాయా? అది పెద్ద మార్కెట్ కాబట్టి కొంచెం
ఆడ రేటు పది నుంచి స్టార్ట్. నైట్ పది నుంచి,
ఏ ఎనిమిది గంటల నుంచి సంత.
ఎనిమిది గంటల రాత్రే
నైట్ పది నుంచి ఎక్కువ రేజ్ అయిపోతుంది. ఒంటి గంట ఒకటి రెండు గంటల్లో బాగా స్పీడ్గా ఉంటుంది.
తెల్లారి ఊడికే పది పదకొండు గంటల కదా మార్కెట్ అయిపోతుంది.
అంతకుముందు పదకొండు కాకుండా ఎనిమిది తొమ్మిది గంటలకు అయిపోతుంది.
అంతసేపు కూడా ఎనిమిది తొమ్మిదికి అయిపోతుంది. రేట్లు దానికి దీనికి ఎట్లా ఉన్నాయి తేడా?
అక్కడ రేట్లు వేరే, ఇక్కడ రేట్లు తక్కువ.
ఇక్కడ రేట్లు తక్కువ, అంటే గూడూరులో కొంచెం ఎక్కువ ఉంటాయా, ఇక్కడ కొంచెం రేట్లు తక్కువ. లే ఛానల్ యూట్యూబ్ ఛానల్ పెడతానా? మీ ఫోన్ నెంబర్ చెప్పండి.
ఫోన్ నెంబర్
మీ ఫోన్ నెంబర్ చెప్తానా?
ఫోన్ నెంబర్ అంటే
Nine zero one four eight one four eight double four zero one nine.
Nine zero one four eight double four zero one nine. Friends అయితే అన్న నెంబర్ అయితే ఇస్తాను వీడియోలో. వెంకటగిరి మీదే. మామూలుగా ఈ వారమైనా వచ్చినారా? మామూలుగా వస్తారా?
మామూలుగా రాము, ఈ వారం అయిపోయింది.
ఈ వారం వచ్చారు. ఈ వారం గూడూరులో అయితే ఉండవు.
గూడూరులో అయితే ఎంతసేపు ఉండవు.
ఈ వారం ఈడ చూసుకొని మార్కెట్ రావాలా వద్దని డిసైడ్ అవుతారనమాట. ఓకే, ఎట్లుంది మార్కెట్ ఇదే?
ఇంక రాము ఇక్కడికి.
ఇంకా రారా <laughs> మార్కెట్ మీకు అంత కన్వీనియంట్గా లేదు. గూడూరుతో పోల్చుకుంటే తక్కువేలన్నా. గూడూరు అంటే అది పెద్ద మార్కెట్ కదా, ఇదేదో కాస్త కొంచెం దానికంటే కొంచెం తక్కువ అనమాట. అదే ఫ్రెండ్స్ అన్న నెంబర్ అయితే వీడియోలు ఇచ్చినాను. అన్న వాళ్ళు అయితే వెంకటగిరి నుంచి వచ్చినారంట. మామూలుగా అయితే గూడూరు మార్కెట్లో ఉంటారండి. వీళ్ళ నెంబర్ అయితే ఇస్తాను, ఎవరికైనా ఇంట్రెస్ట్గా ఉంటే వాళ్ళు అక్కడ కూడా కాంటాక్ట్ అయితే తీసుకోవచ్చు అనమాట. కొంచెం అక్కడికి ఇక్కడికి కొంచెం డిఫరెన్స్ అయితే ఉంది అని చెప్తాను. సో చూడొచ్చు. అయితే చూద్దాం నెక్స్ట్ కొంచెం సైజు పెద్ద పిల్లలు అయితే చూద్దాము ఏం చెప్తారో. ఇవి కూడా అంతా వన్ ఇయర్ ఏజ్ ఆ విధంగా అయితే ఉన్నాయన్నమాట. కొంచెం పెద్ద పిల్లలు అయితే చూద్దాము. నా ఏం చెప్పారు నా జత?
ముప్పై ఆరు వేలు జత.
ముప్పై ఆరు వేలు. ఎంత సంవత్సరం పిల్లలా ఎక్కువ ఉన్నాయా? సంవత్సరం థర్టీ సిక్స్ థౌజండ్ అయితే చెప్తానండి ఇవి. చెప్పడం వ్యాపారం అయితే ఉంది. ముప్పై ఆరు వేలు అయితే చెప్తున్నాడు ఈ బ్యాచ్ మీద. కొంచెం పెద్ద సైజు పొడేళ్ళు అయితే అంటే ఇవి కొంచెం పెద్ద ముప్పై ఆరు వేలు అంటే పదహైదు పదహైదు పద్దెనిమిది వేలు అయితే చెప్తున్నాడు ఒక్కోటి. ఫ్రెండ్స్ చూస్తే పద్దెనిమిది వేలు ఎయిటీన్ థౌసండ్ అయితే చెప్తున్నాడు అనమాట. చెప్పడం వ్యాపారం అయితే ఉంది. ఇవైతే చూస్తే పదకొండు వేలకి అయితే అడుగుతున్నారంటే వ్యాపారం అయితే ఉంది. లెవెన్ థౌసండ్కి అయితే ఆస్కింగ్ ప్రైస్ అనమాట.
ఏం చేస్తున్నావు?
పదకొండు వేలకి ఇచ్చారయ్యా అడిగితే మాత్రం.
లేదా అడుగుతాండ్రు. అది వచ్చి పద్దెనిమిది వేలు చెప్పారు, ఇదైతే అది పద్దెనిమిది వేలు చెప్తున్నాడు చెప్పడం. ఇవైతే పదహారు వేలు అట్లా చెప్తున్నాడు, పదమూడు వేలు అడుగుతున్నాడు. అడిగింది ఇయర్లే, ఎవరు కూడా అడిగింది ఇచ్చేస్తారా? ఇవే చెప్తున్నానా? పద్దెనిమిదా? పద్నాలుగు వేలు. పద్నాలుగు వేలు చెప్పావా జత మీద? ఫ్రెండ్స్ చూస్తే ఫోర్టీన్ థౌసండ్ అయితే చెప్తున్నానండి జత. వ్యాపారం అయితే ఉంది, పద్నాలుగు వేలు అయితే చెప్పడం ఉంది, వ్యాపారం అయితే ఉంటుంది అనమాట. ఆ పిల్లలు అయితే కొంచెం పెద్ద పిల్లలు కాబట్టి పద పదకొండు పన్నెండు పదమూడు ఆ విధంగా అయితే వ్యాపారం జరుగుతుంది అనమాట. సో చూద్దాం, ఇవైతే కొంచెం పెద్ద సైజు పిల్లలు ఉన్నాయి. నా ఏం చెప్పాను జత? ఫ్రెండ్స్ చూస్తే అయితే పన్నెండు వేల ఐదు వందలు అయితే చెప్తున్నాను అండి ఒక్కోటి. ఇరవై ఐదు వేలు అయితే జత మీద చెప్తున్నాడు. ట్వంటీ ఫైవ్ థౌసండ్ అయితే జత మీద చెప్తున్నాడు. ఒక్కోటి వచ్చి పన్నెండు వేల ఐదు వందలు, ట్వెల్వ్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్, పన్నెండు అయితే ఐనూరు రూపాయలు చెప్తున్నాడు కూడా. చూడచ్చు ఫ్రెండ్స్, ఇవైతే కూడా మొత్తం అంతా కూడా వ్యాపారం మీద ఉన్నారు. మీకు అర్థమైంది అనుకుంటాను. ఐదన్న ఐదు ఐదున్నరతో స్టార్ట్ అయితే ఇంకా పదకొండు పన్నెండు వేలతో అయితే ఒక్కో పిల్ల అయితే వ్యాపారం జరుగుతుంది అనమాట. ఫ్రెండ్స్ చూస్తే ఎంటైర్ మార్కెట్లో చిన్నపిల్లల కాడి నుంచి పెద్ద పిల్లలు అన్నీ ఒక మీకు అర్థమయ్యే అర్థమయ్యే విధంగా వీడియో చేసినాను అనుకుంటున్నాను. సో ఇది చిన్నపిల్లల వీడియో అనమాట. నెక్స్ట్ మేకలకు సంబంధించిన వీడియో చేద్దాం. వీడియో మీకు అందరికీ అర్థమయ్యి ఓకే అనుకుంటే సపోర్ట్ చేయొచ్చు అనమాట. ఓకే, thank you అండి.